హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను ఎలా టైంని అడ్జస్ట్ చేసుకుంటూ కుకింగ్ని చేసుకుంటున్నానో ఈ వీడియోలో చేస్తున్నాను. చాలా సింపుల్గా కుకింగ్ని తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా నేను చేస్తున్న విధానాన్ని చూసేయండి. ఫస్ట్ అయితే ఓ పక్కన వేడి నీళ్ళని పెట్టుకున్నానండి తాగడానికి అని చెప్పేసి, వింటర్ సీజన్ కదా. అలాగే ఇంకో పక్కన బ్రెడ్ స్వీట్ని చేసుకుంటున్నాను. ఈ స్వీట్ అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం. అలా అని చెప్పేసి డైలీ ఎక్కువ శాతం చేస్తూనే ఉంటాను. ఏం లేదండి, ఒక బౌల్లో ఒక 2 గ్లాసుల వరకు పాలను వేసుకున్నాను. అలాగే కొద్దిగా షుగర్ని వేసాను. ఆ తర్వాత ఒక 5 బ్రెడ్ పీసెస్ని వేసి ఒక పక్కన పెట్టేశాను స్టవ్ పైన. ఆ తర్వాత ఒక కుక్కర్ గిన్నెను తీసుకొని పప్పు చేయడం కోసం అని చెప్పేసి కుక్కర్ గిన్నెను తీసుకున్నాను. ఇందులో పప్పుని వేసుకుంటున్నాను. మీకు ఈ టిప్ ఆల్రెడీ మన వీడియోలో చూసే ఉంటారు. కందిపప్పులోనే ఇలా బిర్యానీ ఆకు వేసుకున్నామంటే పప్పు అనేది పాడవకుండా ఉంటుంది. సో నేను ఆ బిర్యానీ ఆకుని పక్కన పెట్టి ఎంత కందిపప్పు కావాలో అంత కందిపప్పునైనా వేసుకుంటున్నాను. నాకు ఇలా చేతితో వేయడం అలవాటు అండి, అందుకే వేస్తున్నాను. మీకు గ్లాస్తో అలవాటు అయితే గ్లాస్తో కొలిసి వేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఇలా వేసుకున్న తర్వాత మరలా బిర్యానీ ఆకు పక్కన పెట్టాను కదా, ఆకును పెట్టేసి మూతను పెట్టి కందిపప్పును స్టోర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా స్టోర్ చేసుకున్నామంటే కందిపప్పు పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు ఈ కుక్కర్ గిన్నెలో కొద్దిగా వాటర్ని వేసి ఒకసారి కందిపప్పుని నీట్గా వాష్ చేసుకున్నాను. ఈలోగా స్వీట్ అనేది మనకు రెడీ అయిపోయిందండి. సో వీటిని స్టవ్ ఆఫ్ చేసేద్దామని చెప్పేసి స్టవ్ ఆఫ్ చేసి ఈ స్వీట్ని ఒక పక్కన పెట్టుకుంటున్నాను. ఇక్కడ మీకు ఇంకో టిప్ చెప్తానండి. వంట చేసేటప్పుడు ఏదైనా బౌల్ని ఇలా మధ్యలో పెట్టుకున్నామంటే మనకి మరలా గ్యాస్ క్లీన్ చేయాలని పని ఉండదు. ఎందుకంటే మనం గరిటెని వెంటనే గ్యాస్ పైన పెట్టేసామంటే మళ్ళీ గ్యాస్ మొత్తం అది ఆరిపోయి ఒక పని అవుతుంది క్లీన్ చేయడానికి. సో ఈ విధంగా ఒక బౌల్లో పెట్టేశాను. ఆ తర్వాత కందిపప్పు అనేది నానింది కదా, ఆ వాటర్ని మీకు చెప్పాను కదా, ఒక సింక్లో వేసేసాను వాటర్ని, ఇంకా పనికిరావని చెప్పేసి. ఈ వాటర్ని మనం మొక్కలకు వేసుకున్నా సరే చాలా మంచిదండి. నేనైతే సింక్లో వేసేసాను. సో వాటర్ని ఆఫ్ చేసేసాను. అలాగే స్వీట్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు అన్నం పెట్టేద్దామని చెప్పేసి బియ్యం కడిగేసి ఎసరికి వాటర్ వేసేసి ఇంకా స్టవ్ పైన ఈ బియ్యాన్ని అయితే పెట్టేస్తున్నాను. ముందుగా కడిగేసి నేను ఎప్పుడు పెట్టేస్తాను, పని వేగంగా అయిపోవాలని చెప్పేసి. వీటి వల్ల అన్నం అనేది ఎలానో మెత్తగా అవ్వకుండా ఉంటుందండి. అలాగే కందిపప్పులోనే ఒక 3-4 టమాటీలు, ఒక 2 ఉల్లిపాయలను కట్ చేసి వేసుకున్నాను. కందిపప్పు మనం కుక్కర్లో పెడతామని చెప్పేసి వీటిని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. చిన్న ముక్కలు అవసరం లేదు, కుక్కర్లో పెడతాం కదా, 4 విజిల్స్ వచ్చేలాగా ఇవి కూడా చాలా మెత్తగా అయిపోతాయి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటి అంటే కందిపప్పు అనేది పొంగకుండా ఉంటుంది. ఈ టిప్ మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుందండి. నేనైతే చాలా వరకు ఇది యూజ్ చేస్తాను. కందిపప్పు పొంగిందంటే విజిల్ వచ్చేటప్పుడు మొత్తం తుల్లిపోతుంది కదా, అది ఒక పని అవుతుంది. అందుకని చెప్పేసి ఆయిల్ అనేది మర్చిపోకుండా ఉంటాను. ఇలా వేసిన తర్వాత వీటికి తగినన్ని వాటర్ని వేసేస్తాను. వాటర్ ఎక్కువ కాదండి, ఇవి మునిగే వరకు వాటర్ని వేసుకున్నామంటే సరిపోతుంది. ఎక్కువ వేస్తే మాత్రం పొంగుతుందండి. ఈ విధంగా వేసిన తర్వాత వీటి మొత్తాన్ని ఒకసారి డిప్ చేసేస్తాను. ఈ విధంగా అన్ని డిప్ చేసిన తర్వాత కుక్కర్ మూతను పెట్టి స్టవ్ పై పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు విడిచిపెట్టేస్తాను. ఒక పక్కన రైస్ని పెట్టేస్తాను, ఇంకొక పక్కన కుక్కర్ని పెట్టేస్తాను. సో ఇప్పుడు ఇంకా తాలింపుని రెడీ చేసుకుందామని చెప్పేసి ఇవి ఇలా ఉంచేసి తాలింపుని అయితే రెడీ చేసుకుంటున్నాను. చూసారా, ఈ విధంగా అన్నం అనేది ఉడుకుతుంది. అలాగే పప్పు అనేది విజిల్స్ అనేవి ఆల్రెడీ ఒక 2 వచ్చేసాయి. తాలింపు కోసం ఒక కడాయిని తీసుకొని ఒక 4-5 తెల్లుల్లి రెబ్బలు విలుచుకొని దంచి పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు, శనగపప్పు, మినపపప్పు, ఆవాలు, జీలకర్రను వేసాను. పప్పు అన్నం అయ్యే గ్యాప్లో ముందుగా సింక్లో సామాన్లు ఉండేవి కదా, వాటిని క్లీన్ చేసేసానండి. మీకు టైంని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో చెప్పాలని చెప్పి చూపించాను. చూసా, అన్నం అనేది ఈ విధంగా ఉడికిపోయింది కదా, వీటిని ఇప్పుడు వార్చేసాను. నాకు వార్చడం వచ్చు కాబట్టి వార్చేసానండి. అన్నాన్ని ఎలా వండుకోవాలి, ఎలా వార్చుకోవాలి అన్న వీడియో అనేది మనం ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, మీరు కావాలంటే చూడండి. ఈ విధంగా వార్చుకున్న తర్వాత పప్పు అనేది ఉడికిందండి. పప్పుని నేను నీట్గా మ్యాష్ చేసేసాను. నాకు పప్పు అనేది నీట్గా ఉడికిపోవాలి, అందుకని చెప్పేసి ఒక 6 విజిల్స్ వరకు విడిచిపెట్టేశాను. పప్పు పలుకుగా మీకు తగలని అనిపిస్తే ఒక 4 విజిల్స్ వరకు ఉంచితే సరిపోతుంది. పప్పుని నీట్గా ఎలా చేయాలో వీడియో చేశానండి. మీకు కావాలంటే నేను డిస్క్రిప్షన్లో అన్నం ఎలా వండాలి, పప్పు ఎలా వండాలి లింక్స్ అనేవి ఇస్తాను, ఒకసారి చూడండి. పప్పు ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులో వాటర్ని అయితే వేసేసాను. వాటర్ ఎన్ని కావాలో అన్ని వేసేసి కొద్దిగా పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ కారాన్ని వేసి స్టవ్ పై పెట్టుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాను. ఒక పొంగు వచ్చే వరకు పప్పును ఉడికించుకుంటే సరిపోతుంది. పప్పు ఉడుకుతున్న టైంలోనే ఖాళీగా ఉండడం ఎందుకు, లో ఫ్లేమ్లో తాలింపును పెట్టేద్దామని చెప్పేసి ఒక కడాయిని మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ తాలింపుని స్టవ్ పైన పెట్టేశాను. లో ఫ్లేమ్లో తాలింపు వేయించేలోగా పప్పు అనేది ఆల్రెడీ ఒక పొంగు అనేది వచ్చేసిందండి. తాలింపు కూడా లో ఫ్లేమ్లో కొద్దిగా వేగుతుంది. మీరు చూస్తున్నట్టయితే తాలింపు అనేది వేగడం మీకు అబ్జర్వ్ చేస్తే క్లియర్గా కనిపిస్తుంది. ఈ విధంగా తాలింపు వేగిన తర్వాత పప్పును వేసుకుంటున్నానండి. నేను పచ్చిమిర్చిని వేసుకోలేదు, మీరు పచ్చిమిర్చి వేసుకుంటే వీలుంటే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మా ఇంట్లో లేవని చెప్పేసి నేను వేసుకోలేదు. ఇలా పప్పు వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ధనియాల పొడిని వేసుకుంటున్నానండి. ధనియాల పొడి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఎలాంటి మసాలా యూజ్ చేయట్లేదు, ఓన్లీ ధనియాల పొడిని మాత్రమే వేస్తున్నాను. అంతే అండి, చాలా easy గా పప్పు అనేది రెడీ అయిపోయింది కదా. సో ఇంకా నెయ్యి అప్పడాలను వేపేసాను. అన్నం, పప్పు, నెయ్యి అప్పడాలు, అలాగే స్వీట్ అనేవి రెడీ చేసేసాను. ఈరోజు సాటర్డే కాబట్టి ఈ రోజుటి lunch ఇదేనండి. మీరు ఎంతమంది ఇలా చేస్తున్నారో నాకు కామెంట్ చేయండి. నేనైతే సాటర్డే lunch అనేది ఈ విధంగా simple గా ప్రిపేర్ చేయడానికి ట్రై చేస్తాను. వీక్ మొత్తం కష్టపడతాం కాబట్టి ఏదో ఒక రోజు lunch simple గా ఉంటే మనకి రెస్ట్ ఉండేటట్టు ఉంటుందని చెప్పేసి ఒక రోజు ఇలా చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయడం మర్చిపోవద్దు.